హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు వచ్చేసి మనం బెండకాయతో రోటి పచ్చడి ఎలా చేసుకోవాలన్నది చూపించేస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. రోటి పచ్చడి అంటేనే బాగుంటుంది కదా. ఒకసారి బెండకాయతో ట్రై చేసేద్దాం. ముందుగా బెండకాయ ముక్కలు ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే టమాటాలు కూడా 2 టమాటాలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసాను కొద్దిగాని. అందులో కొంచెం పల్లీలు, వేరుశెనగ గుళ్ళమాట అవి వేసుకుని కాస్త వేగిన తర్వాత వెల్లుల్లి రేకలు, అలాగే 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 7-8 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకుందాం. వేగిపోయాయి కదండి, తీసేసుకుందాం. మళ్ళీ అదే బాండీలో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బెండకాయ ముక్కలు వేసేసి ఫ్రై చేసుకోవాలి. బెండకాయ అన్నది బాగా ఫ్రై అవ్వాలి. తడి అన్నది లేకుండా కట్ చేసుకోవాలన్నమాట బెండకాయ ముక్కల్ని. చూసారా, కాస్త ఫ్రై అయిన తర్వాత మనం టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా పక్కన, అవి కూడా వేసేసి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసేసుకుని వీటిని బాగా మగ్గనిద్దాం. బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడు దాకా కాసేపు మూత పెట్టేసుకుందాం. మధ్య మధ్యలో చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, వేగింది కదండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు తీసేసుకుందాం. నెక్స్ట్ రోటిలో ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు మిశ్రమాన్ని వేసేసుకుని దంచేసుకోవాలి. మీకు రోలు లేకపోతే మిక్సీలో ముందుగా ఇవి వేసేసుకుని మిక్సీ పట్టేసుకుని బాగానే ఆ తర్వాత బెండకాయ వేసుకుని ఒకసారి బరకగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట మిక్సీ అయితేనే. చూసారా, రోటిలో ఈ విధంగా బాగా దంచేసుకున్న తర్వాత మనము వేయించి పెట్టుకున్నాం కదా బెండకాయలు టమాటాలు, దాన్ని కూడా వేసేసుకుని కచ్చాబచ్చాగా ఒకసారి దంచేసుకోవాలి. మరీ మెత్తగా దంచుకుంటే బాగోదండి, కచ్చాబచ్చాగా దంచుకోవాలన్నమాట. చూసారా, రెడీ అయిపోయింది. తీసేసుకుందాం పక్కకి. దీన్ని ఇదే ఇలా అయినా తినేయచ్చండి, లేకపోతే తాలింపు అయినా పెట్టుకోవచ్చు అన్నమాట. మీకు ఇష్టమైతే తాలింపు పెట్టుకోండి, లేకపోతే ఇది ఇలా అయినా తినేయచ్చు అన్నమాట. వేడివేడి అన్నంలో బెండకాయ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మనం తాలింపు పెట్టేసుకుందాం. బాండీలో ఆయిల్ వేసి వెల్లుల్లి రేకలు, అలాగే మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అదేవిధంగా ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకోవాలన్నమాట. అంతేనండి తాలింపు దినుసులు అన్నవి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనకి ఆ బెండకాయ దంచి పెట్టుకున్నాం కదా బెండకాయ రోటి పచ్చడి, దానిని వేసేసుకుని ఒకసారి కలిపేసుకోవడమే, అంతే, రెడీ అయిపోయినట్టే. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఫ్రై అయిపోయింది కదా తాలింపు అన్నది. వేసేసుకుని కలిపేసుకోవడమే. వేడి వేడి అన్నంలో ఇష్టమైన వాళ్ళు నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మంచి మంచి రెసిపీస్ వస్తూ ఉంటాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching.